పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. 2026 మార్చి 31లో ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు లేకుండా చేస్తామని చెప్పేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ప్రకటన నేపథ్యంలో ఆ మధ్యకాలంలో ఛత్తీస్గఢ్ బీజాపూర్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఒక లేఖ బయటపడింది. సో ఆ మహిళా కమాండర్ మన్కీకి నక్సల్స్ నేత మోటు రాసిన లేఖను చూస్తే మునుపెన్నడూ లేని విధంగా నక్సలైట్లో నిరాశ నిస్పృహలు పెరిగినాయి అనేది ఈ లేఖ సారాంశం కనపడుతుంటుంది. ముఖ్యంగా వామపక్ష తీవ్రవాదంగా చూస్తూ ఉంటారు. నాబోటోళ్ళు అయితే అది ఆర్థిక సమస్యలది, దేశ సమస్యలకు సంబంధించిందిగా చూస్తాం. వాళ్ళు ప్రభుత్వాలు ఎప్పుడు శాంతి భద్రతల కోణంలో చూస్తాయి. అందుకోసం ఈ సమస్య ఇంతకాలం పరిష్కారం కాలేదు. సో నక్సలైట్లు అయితే దేశభక్తులు నా దృష్టిలో, కానీ ప్రభుత్వం దృష్టిలో వాళ్ళు దేశభక్తులు కాదు. వామపక్ష తీవ్రవాదంగా మనకు కనపడుతూ ఉంటుంది. చైనా తరహా లేకపోతే రష్యా తరహా విప్లవాలు అని చెప్తూ ఉంటున్నారు. సో సామాజిక వెనకబాటుతనానికి ప్రధాన కారణంగా నక్సలిజం పెరిగిందనేది వాస్తవం. సో దీన్ని దశాబ్దాల తరబడి 100 సంవత్సరాలు దాటుతూ ఉంది. 100 సంవత్సరాల నుంచి అటు రష్యా నుంచో ఇటు చైనా నుంచో భారతదేశానికి కార్ల్ మార్క్స్ రాసినటువంటి communist manifesto Das Kapital agenda ఏదైతుందో, లెనిన్ 1917లో రష్యాలో విప్లవం వచ్చిన తర్వాత ఎజెండా ఏదైతుందో, క్యూబాలో చేగువేరా తీసుకొచ్చిన విప్లవం ఏదైతుందో, అయితే ముఖ్యంగా చైనా బేస్డ్గా మావోయిజం అనేది అంటే తుపాకీ ద్వారా రాజ్యం వస్తుందనేది నమ్ముతున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా వామపక్ష తీవ్రవాదంగా వాళ్ళు పరిగణిస్తూ ఉన్నారు. ఇది దీనికోసం సమాజ నిర్మాణం కోసం, సమాజం కోసం అని వామపక్ష పార్టీలు అంటుంటాయి. ఇందులో అనేక పార్టీలు విభజన జరిగినప్పటికీ కూడా ముఖ్యంగా నక్సలైట్లకు సంబంధించి నక్సలైట్లు వర్సెస్ ప్రధానంగా ప్రభుత్వాల మధ్య అనేక దశాబ్దాలుగా 1970 దశకం నుంచి నడుస్తూ ఉంది. ఇది 2025 అంటే సుమారుగా అది 1970, ఇది 2025 అంటే ఈ యొక్క 20 సంవత్సరాలు, ఈ యొక్క 30 సంవత్సరాలు అంటే సుమారుగా 50 సంవత్సరాలుగా ఈ నక్సలైట్స్కి వీళ్ళకి మధ్య జరుగుతూ ఉన్నాయి గొడవలు. ఇందులో ప్రధానంగా వ్యూహ ప్రతివ్యూహాలు, మోహరింపులు, నిఘా వర్గాలు బలోపేతం చేయడం ఇవన్నీ నడుస్తున్నాయి. సో అందులో DRG, STF, CRPF, ITBP, BSF అంటే అనేక భద్రతా దళాలు చేయటం, మావోయిస్టుల మీద డ్రోన్ కెమెరాలు లేకపోతే శాటిలైట్ల ద్వారా ఎక్కడున్నారో ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. నల్లమల ఫారెస్ట్లో కూడా ఈ పరిస్థితిని వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. మావోయిస్టులకు సంబంధించి వచ్చినప్పుడు భద్రత బలహీనతలే మనకి కనిపించేది ఏంటంటే ఎంత పెద్ద లీడర్ అయినా సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. నిఘా విభాగాలు కానివ్వండి, లేకపోతే కూబింగ్ ఆపరేషన్ చేసేవాళ్ళు ఒక 10 మనం ఒక ఎన్కౌంటర్లో మధ్య జరిగినప్పుడు భార్య దగ్గరికి దిగిన ఫోటోను ఆధారం చేసుకుని 10 ఏళ్ళు ఇంట్రాగేషన్ చేసి మావోయిస్ట్ అగ్రనేతను పట్టుకున్నటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో ఒక ఫోటో ఆధారంగా, ఒక ఫోన్, ఇప్పుడు ఫోన్ కాల్ ఆధారంగా పట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రభుత్వం శాంతి భద్రతల దృష్ట్యా ట్యాపింగ్ ఎవరి ఫోన్ అయినా ట్యాపింగ్ చేయొచ్చు. మనం ఏదో యాంటీ టెర్రరిస్టులు కాదు, టెర్రరిస్ట్ గ్రూపులకు సంబంధించిన వాళ్ళు కాదు, కానీ అవసరం అనుకుంటే ప్రభుత్వం తీసుకోవచ్చు, దాన్ని మనం కాదనలేము. అందులో వ్యక్తిగత వ్యవహారాలు అయితే పెద్ద ఏముంటుంది, భార్యతోనో ఇంకొకటి అయితే గర్ల్ ఫ్రెండ్తోనో ఇంకోటి ఆస్తి వ్యవహారాలు ఉంటాయి, మహా అయితే కామన్ మ్యాన్కి సంబంధించింది. కానీ ఉద్యమాలకు సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా మావోయిజం, నక్సలిజానికి సంబంధించినప్పుడు తీవ్రంగా ఇది సైద్ధాంతికమైనటువంటి పోరాటం కాబట్టి కింద నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా, విదేశీ దాకా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాధికారం కోసం జరిగేటువంటి పోట్లాట, గా కనిపిస్తూ ఉంది. నా దృష్టిలో మావోయిస్టుల మధ్య ప్రభుత్వం జరిగేది ఆర్థిక సమానతల కారణంగానే ఏర్పడ్డది. కానీ నా అభిప్రాయం ప్రధానం కాదు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలంగాణలో నక్సలిజం తగ్గుముఖం పట్టినట్టుగా మనకు కనపడుతుంది. ఛత్తీస్గఢ్ బోర్డర్లు, తెలంగాణకు బోర్డర్లో ఉన్నటువంటి రాష్ట్రం నరమేధం జరుగుతూ ఉంది. కృత్రిమ మేధ ఉపగ్రహ శాటిలైట్ల ద్వారా నక్సలైట్లని తుదముట్టించే ప్రయత్నం జరుగుతుంది. అట్లా చెప్పాల్సి వస్తే అంటే నేను లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి బయటకు వచ్చాను, లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాను కాబట్టి చెప్పగలను నేను. సో లెఫ్ట్ అంటే మా తాతలు దీనిలో ఉన్నారు. మా తాతలు మా ఇంట్లోనే ఆ పార్టీ పుట్టినది, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నా ఇంట్లోనే పుట్టినది. సో అప్పటికి నిషేధం ఉన్నది. మా కుటుంబాలన్నీ ఆ బాధలు నేను ఎరుగుదును. సో అందుకోసం దాన్ని నేను తీవ్రవాదం అయితే అనలేను. ఎందుకంటే తీవ్రవాది అంటే మా తాత కూడా తీవ్రవాది వస్తుంది. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటాలు మా తాతలు పాల్గొన్నారు కాబట్టి. సో అందుకోసం ఈ తీవ్రవాద సంస్థల వనరులపై కూడా ఉక్కుపాదం మోపారు. ఎన్ఐఏ, ఈడీ అంటే అనేక రకాల ఇన్వెస్టిగేషన్స్, సిబిఐ, ఇంటెలిజెన్స్ అనేక రకాల రాతో సహా అన్నీ చేస్తూ ఉంటాయి. కోట్లాది రూపాయలు ఇది చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మౌలిక వసతుల సదుపాయాల పేరుతోనే నక్సలిజం అణచివేతకి ముందుకు పోతూ ఉన్నారు. 2014, 2024 మధ్య కాలం నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో సుమారుగా 11,503 కిలోమీటర్ల రోడ్లు వేశారు. అంటే 11,503 కిలోమీటర్ల రోడ్లు అంటే హైవేలు వేసి 20,000 కిలోమీటర్ల గ్రామీణ రహదారులు వేశారు. ఫలితంగా అక్కడ ప్రజలు ఆర్థికంగా స్థిరపడేందుకు అవకాశాలు ఏర్పడ్డాయి. వేలాదిగా ఏర్పాటు చేసిన మొబైల్ టవర్ల కారణంగా సమాచార వినిమయం పెరిగింది. పైగా బ్యాంక్ శాఖలు ఏర్పాటు చేయడంతో పాటుగా 937 ఏటీఎం శాఖలను కూడా ఏర్పాటు చేశారు నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో. ఆ ప్రాంతాలు మిగతా దేశంలో ఉన్నటువంటి దేశ ఆర్థిక వ్యవస్థలో భాగమైన నక్సలైట్ల ఆధ్వర్యంలో నడిచేటువంటి ఆర్థిక వ్యవస్థ ప్రభావం తగ్గిందని ప్రభావం చూపించవచ్చు, చెప్పుకోక తప్పదు. సో అదేవిధంగా ఈ చర్యల ఫలితం సుస్పష్టంగా కనపడుతుంది. 2004 నుంచి 2014 దాకా జరిగినటువంటి హింసాత్మక సంఘటనలు 53% పోలిస్తే 2004 నుంచి 2014 2004 నుంచి 2014 దాకా ఆ దశలో పోలిస్తే హింసాత్మక సంఘటనలు 53%, భద్రతా దళాల మరణాలు 73% తగ్గినాయి. సాధారణ ప్రజల మరణాలు కూడా 70% మేర తగ్గటం ఇక్కడ మనకు కనపడుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఇప్పటికే చెప్పాం కదా. 11,503 కిలోమీటర్ల హైవేలు, 20,000 కిలోమీటర్ల గ్రామీణ రహదారుల వల్ల వాళ్ళు ప్రజా జనజీవన స్రవంతిలోకి వచ్చేసారు మావోయిస్ట్ జోన్ నుంచి. సో దాంతో పాటుగా ఛత్తీస్గఢ్లో చెప్పుకోవాల్సి వచ్చిన 380 మంది నక్సల్స్ ప్రాణాలు కోల్పోయారు, 1194 మంది అరెస్ట్ అయ్యారు, 1045 మంది లొంగిపోయారు. నక్సల్ ప్రభావిత జిల్లాలకు సంబంధించి దేశవ్యాప్తంగా 2014 నుంచి 166కు, 166 నుంచి 12కు చేరుకోవడం జరిగిందంటే నక్సలైట్ సంఖ్య తగ్గుతుందనేది సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా చెప్పినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో అనేక కూమింగ్ ఆపరేషన్లు పెట్టడం అని మనం చూస్తూ ఉన్నాం. అనేక ఆరోగ్య అంటే ప్రభుత్వం అక్కడికి వెళ్ళినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు ప్రభుత్వం నుంచి అన్ని మనకు కనపడతా ఉన్నాయి. అన్ని రంగాల్ని మావోయిస్ట్ జోన్లోకి, షెల్టర్ జోన్లోకి, మావోయిస్టు అడ్మినిస్ట్రేషన్ ప్రాంతాల్లోకి ప్రభుత్వానికి సంబంధించి సెల్ ఫోన్ల దగ్గర నుంచి, బ్యాంకుల దగ్గర నుంచి, ఏటీఎంల దగ్గర నుంచి, లోన్ల దగ్గర నుంచి అన్నీ తీసుకుపోయినప్పుడు ఇదే. సో అట్లా చూసినప్పుడు సిపిఐ కానీ, సిపిఎం పార్టీ కానీ, ఎంఎల్ పార్టీ, మాస్ లైన్ కానీ, న్యూ డెమోక్రసీ కానీ ఇట్లాంటి నేపథ్యంలో ప్రజల్లోకి వచ్చి పనిచేస్తున్న పరిస్థితిని మనైతే మనం చూస్తున్నాం. మావోయిస్టుల అన్నలకి మనం చెప్పేవాళ్ళు తెలియని వాళ్ళేం కాదు. సో నేను ఒక 5 సంవత్సరాల క్రితం చూసినప్పుడే స్వాతంత్రం పోరాటం నుంచి, తెలంగాణ సాయుధ పోరాటం నుంచి 2014 వరకు సుమారుగా 11,000 మంది కమ్యూనిస్టు ఉద్యమాలు, వామపక్ష ఉద్యమాలు, మావోయిస్టు ఉద్యమాలు చనిపోయారు. వాళ్ళంతా దేశభక్తులే. ఇప్పుడు దాకా లెక్కేస్తే వాళ్ళు దాదాపు 15,000 మందికి, 15 నుంచి 20,000 మంది చనిపోయినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కొన్ని లెక్కలు అడ్రస్ దొరకనటువంటి లెక్కలు చాలా ఉంటాయి. సో ఈ పరిస్థితుల నుంచి సో దేశంలో ఒక రకమైనటువంటి యుద్ధం జరుగుతుందనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయనేది మనం ఇక్కడ ప్రస్తావించుకోక తప్పదు. సో ఆ విధంగా ఉంది. సో దండకారణ్యాలో ముఖ్యంగా లెఫ్టిస్ట్ ఐడియాలజీ నుంచి లేకపోతే ఆ భావజాలం నుంచి దండకారణ్యంలో ఛత్తీస్గఢ్లో నరమేధ నడుస్తుంది. బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అంతిమ యుద్ధం ప్రకటించింది. 3% ఆదివాసీల ప్రజల జీవించే అబూజ్మడ్, దంతేవాడ, కాలేకర్, కిష్టారం ప్రాంతాల కేకరారణ్యంలో 70,000 మిలిటరీ దళాలను దింపి ఆ విధంగా 630 పైగా పోలీస్ క్యాంపులు ఏర్పాటు చేసి గడ్చిరోలి నుంచి ఇటు ఒరిస్సా మల్కాన్గిరి దాకా రాష్ట్రాల వారీగా వివిధ రాష్ట్రాల పోలీసులు చేస్తూ సెర్చింగ్ చేస్తూ వేటాడుతూ 2026 మార్చి నాటికి మావోయిస్టు రహిత ప్రాంతంగా చేస్తామని చెప్పేసి కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి ఇప్పటికే పదే పదే ప్రకటించడం మావోయిస్టుల మధ్య యుద్ధంలాగా ఇది ఉన్నది. అంతిమ యుద్ధమేనా ఇది? బస్తర్ ప్రాంతాన్ని అందులో ముఖ్యంగా అబూజ్మడ్ కేంద్రంగా చేసుకొని పీపుల్స్ వార్ పార్టీ అదే నేటి మావోయిస్ట్ పార్టీ అని చెప్పవచ్చు. సాయుధ దళాల ఆధ్వర్యంలోనే దీని ఉద్యమ నిర్మాణం జరిగింది. ఇందులో పీపుల్స్ గెరిల్లా లిబరేషన్ ఆర్మీ కానీ దానికి సంబంధించినటువంటి అనుబంధ ప్రజా సంఘాలు పనిచేస్తున్నాయి. దీన్ని జనతన సర్కార్ అంటారు. వ్యవసాయం, స్కూళ్ళు, ఆర్థిక విధానం తామే నియంత్రిస్తామని చెప్పుకుంటున్నది ఈ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి PGLA. So ఆ విధంగా ఉన్నది. సో స్కూళ్ళు, కాలేజీలు ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు. అరుంధతి రాయ్ నుంచి అంతర్జాతీయ మేధావుల దాకా, జర్నలిస్ట్ నుంచి రచయితల దాకా జనతన సర్కార్ ఏర్పాటు ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రజా గెరిల్లాల ప్రభుత్వ బలగాలను ఎదుర్కొంటున్నాయని, అంటే ప్రభుత్వ బలగాలకి ప్రజా గెరిల్లాలకి అంటే మావోయిస్టులకి మధ్య గొడవలు జరుగుతున్నాయనేది దాని సారాంశంగా ఉంది. సో 4000 చదరపు కిలోమీటర్లకు పైగా వైశాల్యంలో 233 ఆదివాసీ గ్రామాలు, 25,000 ఆదివాసీ జనాభా గల కొండలు, గుట్టలు, దట్టమైన అడవులు ప్రాంతాలు, క్లైమర్ మైన్స్తో అనేక మిలిటరీ బలగాల వాహనాలు పేల్చి వందల సంఖ్యలో మిలిటరీ వారిని హతమార్చారు. ఇది ప్రజాకోర్టు నిర్వహించి శిక్షలు వేశారు. అంటే ఒకవైపు భారత ప్రభుత్వం, రెండో వైపు ఇక్కడ జనతన సర్కారు, రెండింటి మధ్య ఇది నడుస్తూ ఉన్నది. సో ఇది మావోయిస్టులకు సంబంధించిందిగా మనం చెప్పవచ్చు. సో వందలాది మంది, వేలాది మంది ఈ దీనిలో ఉన్నారు. అనేక త్యాగాలు ఉన్నాయి. ఆ జనతన సర్కారుకి సంబంధించి మావోయిస్టులు, మనం ఫ్యాన్ లేకపోతేనే నాకు చెమటలు పడతా ఉన్నాయి, షర్ట్ తడుస్తూ ఉంది. సో దోమల మధ్య జీవించడం అంటే అది మామూలు విషయం కాదు, అది అదొక ఆశయం అనేది మనం చెప్పవచ్చు. సో డెడ్ లైన్ల పేరుతో, ఆపరేషన్ల పేరుతోని మావోయిస్ట్ చర్యలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, అడ్డుకుంటుంది ప్రభుత్వం. సో మారాల్సిన 3 దశాబ్దాలుగా అబూజ్మడ్ మావోయిస్ట్ ఉద్యమానికి బలమైన స్థావరంగా నిలబడింది. ఆదివాసీల ఉద్యమాల్లో గెరిల్లాలు, దళాలు భాగమైన 1969-70లో వరంగల్, ఖమ్మం, గోదావరి జిల్లాలో కమ్యూనిస్టు విప్లవకారులు పనిచేసి నేడు ఛత్తీస్గఢ్లో ఉందా ఆ షెల్టర్ అక్కడ తరలిపోయారు. మావోయిస్ట్ పార్టీ అఫెన్సివ్ మిలిటరీ ఎత్తుగడల వలన సాయుధ శక్తి సమకూర్చుకుంది. ఆయుధాలు సేకరించడం, తయారు చేయడం, ప్రెషర్ బాంబులు, మందు పాత్రలు పోలీసుల అడవికి రావాలంటే భయపడే రోజులు నడిచినాయి. సో ఆదివాసీలు తమ నిత్య జీవనంలో సమరంలో మావోలు హీరోయిక్ చైతన్యానికి ఆకర్షితులయ్యారు. కానీ ఒకవైపు పోలీసు నిర్బంధం, మరోవైపు మావోయిస్టుల మధ్య ఈ రెండు అంతర్యుద్ధంలాగా తయారైంది మావోయిస్టులకి ప్రభుత్వానికి మధ్య. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ప్రాంతం మీద వర్గ పోరాటం మీద, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో వర్గ పోరాటం ఎవరి మీద చేయాలి? అక్కడ భూస్వాములు లేరు, అరాకొర ధనిక రైతులు ఉన్నారు, మిగిలిన వారంతా పేద రైతులు, ఆదివాసీ జనాభా. కాబట్టి భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో వర్గ వైరుధ్యం తీవ్రమైన పరిస్థితి లేదు. ప్రభుత్వ బలగాల మీద, యంత్రాంగం మీద వారు కొమ్ము కాస్తున్న ఖనిజాల కోసం కోరలు చాస్తున్న కార్పొరేట్ కంపెనీల మీదనే పోరాటం చేయాలి. ప్రజాస్వామిక స్పందనలు నామాత్రంగా ఉన్నప్పటికీ ఒక చిన్న మారుమూల చోట ఆదివాసీ కొండ ప్రాంతాల్లో జనసేన సర్కార్ ఏర్పడటం నిలవడం అసాధ్యమైన విషయం అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతం ప్రజలు ఎన్నికల్లో పాల్గొంటున్నారు, ప్రభుత్వ పథకాలను పొందుతున్నారు, ప్రభుత్వ విద్యాలయాల కోసం, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలవడం గమనార్హం ఈ ప్రాంతంలో. అలాంటప్పుడు ప్రత్యామ్నాయ ప్రజా విముక్తి పోరాటం సాధ్యమా అనేది పాత అతివాద ఎఫెన్సివ్ ఎత్తుగడలు కాకుండా ప్రస్తుత స్థితికి తగిన విధంగా విధానాలను రూపొందించుకొని మావోయిస్టు ఉద్యమానికి అవసరమైనటువంటి యుద్ధం చేస్తున్నామనే భావన నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. సో అట్లయితే వాళ్ళు భవిష్యత్తుకి, తరాలకి వాళ్ళు దేశభక్తులే, వాళ్ళు ఉద్యమ పందాన్ని ఎంచుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. నెత్తుటేర్లలో విప్లవోద్యమాలు నిర్మించలేరు అనేది చరిత్ర చెప్తుంది. ఆ భావజాలం మళ్ళీ మళ్ళీ పురుడు పోసుకుంటూనే ఉంది. వ్యవస్థ మారేంత వరకు ఆ పోరాటం నెగళ్ళు సమాజం నిండా అలుముకుంటూనే ఉన్నాయి. వీటి నిర్బంధం నుండి వీటిని నిర్బంధం ద్వారా దెబ్బతీయవచ్చాము, కానీ ఆ వర్గ పోరాటం అనివార్యంగా జరగాల్సిందే. ప్రభుత్వ దమన నీతిపై పోరాటం చేస్తూనే భౌతిక పరిస్థితులకు అనుగుణంగా పోరాటాలను ఎంచుకోవాల్సినటువంటి అవసరం విప్లవ శక్తుల మీద ఉన్నదనేది మనం చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య, లేకపోతే ప్రభుత్వానికి మావోయిస్టులకు మధ్య ప్రజలు ముఖ్యంగా ఆదివాసీలు నలిగిపోతున్నారు. మావోయిస్టులు ఆత్మ పరిశీలన చేసుకుని మరొక పందాలో ప్రజల్ని మెర్జే చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినటువంటి క్రమంలో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని మనం ముందుకు తీసుకుపోతున్నటువంటి క్రమంలో డ్రోన్లు, అంతరిక్ష శాటిలైట్ కెమెరాలు, అనేక రకాలైనటువంటి టెక్నాలజీ, సెల్ ఫోన్ వ్యవస్థ, సమాచార వ్యవస్థ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ప్రభుత్వ పథకాలు గ్రామీణ ప్రాంతాల దాకా వెళ్ళినప్పుడు మీరు ఉద్యమాన్ని, మావోయిస్ట్ ఉద్యమాన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, స్థాపించినప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, కాదనలేం. కానీ 2025కి వచ్చేసరికి నేనేదో ఎక్కడైతే పెద్ద విప్లవాలు వచ్చినాయని నేను అనలే, కానీ ప్రభుత్వాల నుంచి, కానీ కొంత ప్రభుత్వాలకి విద్య, వైద్యం, ఉపాధి రంగాలకు సంబంధించి ఎంతో ఎంతో అందుతుంది. చాలామంది సామాన్యమైన కుటుంబాలు కూడా ఇదవుతున్నాయి. 40 కోట్ల మంది పేద ప్రజలు ఉన్నారు. కానీ దేశానికి స్వతంత్రం వచ్చిన నాడు ఈ 100కి 80% మంది, 90% మంది పేదలు ఉన్నారు. ఇవాళ 40 కోట్లకు వచ్చామంటే దాదాపుగా 30 నుంచి 40% మట్టుకే పేదరికంలోకి ఉంది. సో దీని మీద మనం అందరం పోరాటం చేయాల్సిందే. మీ పందా మీరు అనుకోండి, కానీ ఆ యుద్ధతంత్ర పద్ధతుల్ని, ఎత్తుగడలను మార్చుకొని మావోయిస్టులు మరింత వినూత్న పద్ధతుల్లో ముందుకెళ్తే, జనజీవన స్రవంతిలోకి వచ్చి పనిచేస్తే ఇంకా బాగుంటుందని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.